Welcome to studiontelugu. Markapuram మండలం బోడపాడు గ్రామంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఈ సందర్భంగా కలెక్టర్ ఫిర్యాదుదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ రెవెన్యూ సదస్సులకు ప్రజల సమస్యలను తీర్చేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వచ్చిన ఫిర్యాదులను అధికారులు త్వరగా స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో sub collector Venkata Trinath, MLA Kandula Narayana Reddy, tahsildar Chiranjeevi, revenue సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఉందా మీకు ఏదైనా పట్టదారు పాస్బుక్ ఇచ్చుకున్నామా? ఏదైనా ఏమి ఇప్పించలేదా?
ఎలా కాగితం రిజిస్ట్రేషన్ చేయించారా అమ్మాయికి ఏమన్నా? మరి కాగితాలు ఎలా ఉన్నాయి? ఎలా రాయించారు?